హలో అండి, బాగున్నారు అందరూ? Welcome back to our channel East Jasmine vlogs 321. నేనండి మీ జాస్మిన్ని. ఈరోజు అయితే వ్లాగ్ ఏం లేదండి, చాలా అంటే చాలా సింపుల్గా ఉంటుంది. అంటే డైలీ వ్లాగ్ అంటే ఈ మధ్య వ్లాగ్స్ చేయక చాలా రోజులు అయిపోయింది. నాకెందుకో ఒకరోజు వీడియో పెట్టకపోయినా ఒక వారం అన్నట్టు నెల అయిపోయినట్టు అంటుంది. నిజంగా చాలా అంటే ఏమైనా సరే అండి, మనకి ఏదొచ్చినా సరే వీడియోస్ కంటిన్యూగా చేస్తూ ఉండాలి.
అసలు నేను యూట్యూబ్ స్టార్ట్ చేసినప్పుడు అనుకోలేదండి ఇంతమంది చూస్తారు, 2000 మంది నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుంటారు.
ఎందుకంటే యూట్యూబ్ అనేది ఇది ఒక మంచి ప్లాట్ఫామ్ అనమాట.
నేనైతే అస్సలు కలలో కూడా అనుకోలేదు.
మనం టాలెంట్ నిరూపించుకోవాలన్నా లేదా ఎట్లయినా కష్టపడి సంపాదించుకోవాలన్నా మనకు యూట్యూబ్ అనేది మంచిగా యూజ్ అవుతుంది.
ఫైనల్గా అయితే నా డ్రీమ్ కొంచెం కొంచెంగా ఒక్కొక్క మెట్టు అయితే ఎక్కుతుంది. నేను నిజం చెప్పాలంటే నేను యూట్యూబ్ స్టార్ట్ చేసినప్పుడు నా వెనుక ఉన్న ఒకే ఒక్క మనిషి నా హస్బెండ్ మాత్రమే అండి.
నేను ఛానల్ స్టార్ట్ చేసినప్పుడు కూడా అనుకోలేదు ఇంతమంది నా ఛానల్ని చూస్తారు అని.
అందరూ కూడా
నేను అస్సలు కలలో కూడా అనుకోలేదండి.
ఏంటి అబ్బా ఏదో యూట్యూబ్ చేస్తే తప్పు, ఇంకోటో ఇంకోటో ఇది అని చాలా రకాలుగా చాలా విధాలుగా అనుకున్నారు.
ఎందుకంటే మీరు చూసే కొద్దీ నాకు కూడా ఇంట్రెస్ట్ వచ్చింది. ఎందుకంటే మనం ఏదైనా సరే చేసేటప్పుడు మనకు మన పక్కన సపోర్ట్ ఒక్కరు నిలబడినా చాలండి, అది కంటిన్యూగా చేస్తూ ఉంటాము.
కానీ మనము మంచిగా యూట్యూబ్ను యూజ్ చేసుకుంటూ ఎటువంటి చేయకోకుండా ఉంటే మనము యూట్యూబ్ ఛానల్ని ఎంతగా ప్రేమిస్తామో యూట్యూబ్ ఛానల్ మనల్ని అంతగా ఆదరిస్తుందని నేనైతే బాగా తెలుసుకున్నానండి.
ఫైనల్గా అయితే నేను యూట్యూబ్ ఛానల్ పెట్టడానికి మెయిన్ రీజన్ వచ్చేసి ఛానల్ పెట్టాలనుకునింది కూడా అట్లా ఇట్లా అనుకోలేదండి, చాలా కష్టపడే పెట్టాను.
ఇక్కడైతే రైల్వే స్టేషన్కి వచ్చాను వాయిస్ ఓవర్ ఇద్దామని.
ఇంకా నేనేమని చెప్తున్నానంటే ఏదేమైనా సరే అండి, మీకు ఎటువంటి టాలెంట్ ఉన్నా సరే, ఎలాంటిది ఉన్నా సరే, మీరు యూట్యూబ్ అనేది మంచిగా యూజ్ చేసుకుంటే దానికి మించిన మంచి ప్లాట్ఫామ్ ఇంకా వేరేది లేనే లేదండి.
రైళ్ళు అయితే నాన్ స్టాప్గా తిరుగుతూనే ఉన్నాయి ఇక్కడైతే మాకు. ఎవరో ఏదో అంటారు, ఎవరో ఏదో చేస్తారు, ఎవరో వచ్చి మీ కష్టాల్లో ఆపదలో మీకు తోడుంటారని నమ్మకండి. అంత అబద్ధము. ఎవరు ఉంటారండి మీరు కష్టాల్లో ఉన్నప్పుడు, మీరు చిక్కుల్లో పడి అల్లాడుతున్నప్పుడు ఎవ్వరు కూడా మీకు రారండి.
నా దృష్టిలో అయితే ఇదే అనమాట. నేను ఇదే ఎక్కువగా నమ్ముతాను. ఇక్కడ నేనైతే రైల్వే స్టేషన్కి వచ్చాను వాయిస్ ఓవర్ ఇచ్చుకుందామని.
ఏమంటే మిమ్మల్ని కన్న అమ్మా నాన్న మాత్రమే మీ చేయి విడవలేక తోడుగా ఉంటారు, కానీ ఆపదలో ఆదుకుంటారు తప్ప ఇంకా మిగతా వాళ్ళు ఎవరైతే ఆదరించారో ఆదుకోరు.
ఇక్కడైతే అబ్బా రైలు నాన్ స్టాప్గా తిరుగుతూనే ఉన్నాయండి బాబు. చూసారా, సౌండ్లు వినిపిస్తున్నాయా మీకు? ఇంట్లో వాయిస్ ఓవర్ ఇచ్చుకుందామంటే సరిగా వినిపించదు, ఇంకా డిస్టర్బెన్స్గా ఏదో ఒకటి ఉంటుంది.
ఇది 100% నిజమండి. నిజంగా ఇవి మాటలు మాత్రమే కాదు, నా అనుభవాలు కూడా.
ఇంకా ఇట్లా మంచిగా ఈ ప్లేస్కి వచ్చి ఈ వ్లాగ్ అంతా ఈరోజు మార్నింగ్ నుంచి జరిగిందండి.
ఏమైనా సరే అండి, నేను ఒకటైతే చెప్పాలనుకుంటున్నాను, యూట్యూబ్ స్టార్ట్ చేయాలనుకున్న కొత్తగా నేను ఒకటే చెప్తున్నాను, ఎవరో ఏదో అనుకుంటారు, ఎవరో ఏదో చేస్తారు, ఎవరో వచ్చి మీకు యూట్యూబ్ ఛానల్ పెట్టాలనుకున్న.
పాప అయితే నా మేనకోడలు అనమాట. అంటే నేనేం చెప్తున్నానంటే ఒకటేనండి, ఏదేమైనా సరే లైఫ్లో ఏదైనా సక్సెస్ అవ్వాలంటే కంపల్సరీగా ఫెయిల్యూర్స్ అనేది సో మచ్ వస్తాయండి. ఫెయిల్యూర్స్ లేకుండా సక్సెస్ అయిన వాళ్ళని ఒక్కరిని తీసుకొని రండి, ఒక్కరిని చూపియండి. ఫెయిల్యూర్స్ అనేవి 99% ఉంటాయండి. సక్సెస్ అనేది 1% ఉంది. ఏదైనా సరే అండి, మీరు ఒక అడుగు ఎక్కుతున్నారంటే మిమ్మల్ని పట్టి లాగడానికి ఎంతో వేల మంది ఎదురు చూస్తూ ఉంటారండి. అవన్నీ మీరు పట్టించుకోవాల్సిన అవసరం అయితే లేదు. మీ టార్గెట్ ఏదైతే ఉందో దాన్నే చూడండి. చుట్టుపక్కల ఉన్న కంప పొదలు, ముళ్ళ తోపలను చూస్తూ ఉంటే మీకు ఆ గులాబీ మొక్క అనేది దక్కదు. ఈ ఛానల్ కూడా అంతే అండి. డబ్బు అనేది వస్తుందండి యూట్యూబ్లో, రాకుండా ఏది ఉండదు. మీరు కొంచెం ఓపికతో, ఓపిక అనేది కంపల్సరీ ఉండాలండి. ఛానల్ పెట్టినప్పుడు ఓపిక అనేది కంపల్సరీగా ఉండాలి. ఓపిక లేకపోతే జీవితంలోనే ఏది సాధించలేమండి. యూట్యూబ్లో సక్సెస్ అవ్వడమే కాదు కానీ ఏది సాధించలేమండి.
కంపల్సరీ యూట్యూబ్ అనేది కంపల్సరీ అండి. కంపల్సరీ ఓపిక ఉండాలి. యూట్యూబ్ స్టార్ట్ చేసినారంటే మీకు ఎంతో ఓపిక ఉంటేనే మీరు స్టార్ట్ చేస్తారు. నేను ఎన్నో కష్ట నష్టాల్లో, నా బాధల్లో నేను యూట్యూబ్ స్టార్ట్ చేయడం జరిగింది. అనుకున్నాను కానీ పెట్టాలి, 2 ఇయర్స్ నుంచి అనుకున్నాను కానీ అనుకుంటానే అన్నీ అయిపోవు కదండి. ఎడిటింగ్ నేర్చుకోవాలా, థంబ్నెయిల్ నేర్చుకోవాలా, వాయిస్ ఓవర్ ఇచ్చుకోవాలా, ఎట్లాంటి కంటెంట్ చేయాలి అన్నీ మొత్తం తెలిసి ఉంటేనే, మినిమం బేసిక్స్ తెలిసి ఉంటేనే యూట్యూబ్ రన్ చేయగలుగుతాము. లేకపోతే అస్సలు చేయలేమండి. నేనైతే ఒకటే చెప్తున్నాను, పట్టు వదలని విక్రమార్కుల్లాగా ఉంటేనే మీరు యూట్యూబ్లో సక్సెస్ అవుతారు. ఇదైతే కంపల్సరీ అండి. ఇదైతే మొక్కజొన్నతో చేసిన ఫ్లవర్ మీకోసమే, ఎందుకంటే నా ఛానల్ని చూస్తూ ఆదరిస్తున్నారు కదా, మీకోసమే ఒక చిన్న కానుక అనమాట. ఇది వచ్చేసి టెంకాయ చెట్టు అది కొమ్మ అండి. ఇదైతే పడిపోయి ఉంటే మాకు ఇంటి దగ్గర వేరే వాళ్ళు ఇచ్చారనమాట. దీన్నైతే ఈరోజు నేను పరక అయితే చేస్తున్నాము. మనము యూజ్ చేసుకోవాలి కానీ ప్రపంచంలో పనికి రానిదంటూ ఏది లేదండి. ఒక చిన్న పరక కట్ట కొనాలంటే 50 రూపీస్ తీసుకుంటున్నారు. మనం మన చేతుల్లో అన్నీ ఉన్నప్పుడు మనమే చేసుకుంటే సరిపోలే, మనం ట్రై చేద్దాం. అయితే చాలా ఓపిక ఉండాలండో, ఒక్కొక్క పుల్ల తీస్తూ ఉండాలా, చేస్తూ ఉండాలా. మనం ఏదైనా సరే అనుకుంటే చేయాలా. ఆ పైన చెట్టు ఉంది చూసారా, ఆ చెట్టు నుంచి ఒక కొమ్మ పడింది, బాగా ఎండిపోయిన కొమ్మ. అంటే అది ఎక్కువ ఎండనీయకూడదు, కొంచెం అటు ఇటు ఎండనిచ్చి ఇట్లా ఒక్కొక్కటి ఒక్కొక్కటి ఇక్కడ మేము ఇంతమంది తీస్తే కానీ అది రాలేదన్నమాట. ఇదేనండి, ఇట్లా ఒక్కొక్కటి ఒక్కొక్కటి తీసుకుంటూ ఉండాలా. ఇట్లా ఒక్కొక్క పుల్ల తీసుకొని ఒక్కొక్క పుల్ల ఇవన్నీ తీస్తూ ఉండాలా, అప్పుడే మనకు పరక అనేది వస్తుంది. ఇట్లా ఇవన్నీ తీసుకుంటూ మనం ఎంత కష్టపడాలనుకున్నా కూడా మనల్ని వెనక్కి లాగే వాళ్ళు ఉంటారండి. ఇవన్నీ తట్టుకొని నిలబడాలంటే చాలా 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 కష్టమండి. అంతెందుకండి, నన్నే అన్నారు నేను యూట్యూబ్ స్టార్ట్ చేసినప్పుడు, నువ్వు 24 గంటలు యూట్యూబ్, నాకు అర్థం కాదు 24 గంటలు యూట్యూబ్ చేసుకోనికి మేము మనుషులమా మేము కాదా? ఒక 10 నిమిషాలు ఒక హాఫ్ అన్ అవర్ ఏ వీడియో అయినా రికార్డ్ చేసుకుంటాం కానీ పొద్దుస్తమానం యూట్యూబ్ ఎవరు చేసుకుంటూ ఉండలేరు కదండి. ఒకసారి ఇట్లానే వాళ్ళందరూ వచ్చి యూట్యూబ్ ఛానల్ స్టార్ట్ చేసి చేయండి. నేను చెప్తున్నాను కదా, నాకు ఒక్కొక్క వీడియోకి ఒక్కొక్క సబ్స్క్రైబర్ పెరిగారండి. కొన్ని దాంట్లోకైతే ఎక్కువ మంది పెరిగారు. స్టార్టింగ్లో అయితే ఒక్కొక్క వీడియోకి ఒక్కొక్క సబ్స్క్రైబర్ పెరిగారు. కానీ నేను ఏ రోజు బాధపడలేదు, ఏ రోజు నా ఛానల్ వదిలేయాలా అని కూడా అనుకోలేదు. ఎందుకంటే ఒక్కోసారి మనం కష్టపడుతూ ఉన్నప్పుడు ఎవరు సాయం చేసే వాళ్ళు ఎవరు ఉండరు, కానీ అంత సూటిమోటి మాటలతో గుచ్చే వాళ్ళు అయితే చాలామంది ఉంటారు. ఏదైనా మనం కష్టపడే కొద్దే ఉంటుంది. ఇట్లయితే ఒక్కొక్కటి తీసుకోవాలండి, చాలా ఓపిక ఉండాలి, చాలా ఓపిక ఉండాలండి పుల్ల తీసేటప్పుడు. ఇదే అండి.
ఓపిక గురించి చెప్పడానికి ఇదంతా ప్రాసెస్ అయితే చెప్తున్నాను. ఎందుకంటే నేను యూట్యూబ్ ఛానల్ స్టార్ట్ చేసినప్పటి నుంచి నా మీద అందరు కుళ్ళుకోవడం స్టార్ట్ చేశారండి. ఎందుకంటే ఒక్కొక్క మెట్టు ఎక్కువ కొద్దీ పట్టి లాగాల, కింద పడేయాల, తొక్కేయాలని ఆలోచనలు అందరికీ వస్తూ ఉంటాయి. ఎందుకో నాకైతే అర్థం కావడం లేదు అండి. ఏదైనా సరే అండి, ఎవరేమైనా అనుకోని మన పని మనం పట్టుకోవాలా, మనం మన టార్గెట్ మనం చేసుకోవాలా, మనం ఒక రూపాయి సంపాదించుకోవాలా అంటే మనం ఖచ్చితంగా యూట్యూబ్ చేసుకోవాలా. ఇదైతే నేను ఇదే అనుకున్నానండి. కడుపు నిండా తిండి పెట్టలేని వాళ్ళు కూడా 10 రకాలుగా మాట్లాడే ఈ రోజులో ఉండే కాలంలో మనం బ్రతుకుతున్నాం. ఇప్పుడు ఒక రూపాయి సంపాదించుకుంటేనే కదండి మనం ఫ్యూచర్లో మనకు పుట్టబోయే పిల్లల్ని కానీ, నాకు పుట్టబోయే బేబీస్ కానీ, లేదా ఇంకా ఫర్దర్ ఏదైనా నేను ఏదైనా పని చేసుకోగలుగుతాను. ఏది లేకోకుండా ఉండాలంటే ఇప్పుడుండే కాలంలో ఏది కాదండి. మినిమం డబ్బులు ఉంటేనే మర్యాద, డబ్బులు ఉంటేనే అన్నీ. డబ్బులు లేకపోతే నిన్ను ఇట్లా పరకలో పుల్లలాగా తీసి పక్కన పడేస్తారండి. మెయిన్ డబ్బు అండి. ఏ పనైనా చేసి మెయిన్ డబ్బు సంపాదించుకోండి. ఎందుకంటే అంటే అట్లని తప్పు చేస్తూ ఇట్లా అవన్నీ చేయకూడదు. డబ్బు సంపాదించడం ఇంపార్టెంట్, అదే గౌరవం కూడా సంపాదించడం ఇంపార్టెంట్ అండి. నేనైతే ఇదే చెప్తున్నాను. మనం గౌరవంగా ఏ తప్పు చేయకోకుండా బ్రతికినంతకాలం ఆ దేవుడు మనకు తోడుగా ఉంటాడు, మనకు సపోర్ట్గా ఉంటాడు. ఇదైతే కంపల్సరీ అండి. నేనైతే గట్టిగా నమ్ముతాను. నేను యూట్యూబ్ స్టార్ట్ చేసినప్పుడు ఒక్కరు కూడా చూస్తారా నా వీడియో అనుకునే రోజు నుంచి ఈరోజు చూస్తారు అని స్ట్రాంగ్గా అనుకునే రోజుకు నేను వచ్చానంటే దానికి కారణం మీరే అండి. అందుకే మీకు అందరికీ ఎప్పుడు రుణపడి ఉంటానండి. ఛానల్ సక్సెస్ అవ్వకపోయినా పర్వాలేదండి, నన్ను ప్రేమించే ఇంతమంది జనాలు నాకు తోడుగా ఉన్నంత వరకు నాకు ఏమి కాదని నేనైతే గట్టిగా నమ్ముతాను. ఇదేనండి నేను చెప్పాలనుకునేది. ఫైనల్గా అయితే చూసారా, అంత కొమ్మ నుంచి అయితే ఈ చిన్న పరక అయితే వచ్చింది, ఇదే వచ్చింది. అంటే చాలా పుల్లల వరకు అయితే ఇరిగిపోయి వేస్ట్ అయ్యాయి. కానీ ఇంత చిన్న పరక కూడా ఇక్కడ 50 రూపాయలు 60 రూపాయలు అమ్ముతున్నారు. మన చేతిలో విద్య ఉంటే, మనం చేయాలని పట్టుదల ఉంటే, మనం చేసుకునే ఓపిక ఉంటే ఏదైనా చేసుకోవచ్చండి. పరకనే కాదు ఏదైనా చేసుకోవచ్చు. ఇదే నేను చెప్తున్నాను. మనము ఏదైనా స్టార్ట్ చేసినప్పుడు అడ్డంకులు మనం ఏదైనా పని స్టార్ట్ చేసినప్పుడు అడ్డంకులు వస్తూ ఉంటాయండి. వస్తుంటాయంటే 1 2 కాదు, చాలా అంటే చాలా చాలా ఎక్కువగా వస్తుంటాయి. అంత మాత్రాన మీరు ఆ పనిని వదిలేసి లేదా ఆ పనిని పక్కకు తోసేసి వెళ్తే ఏది కాదండి. నేనైతే ఇదే చెప్తున్నాను. మనము గట్టిగా నమ్మకంగా ఉన్నంత వరకు కూడా ఏ పనైనా చేసుకోగలుగుతాము. ఇక్కడైతే నా ఇద్దరు కోడళ్ళు అన్నమాట. మనము మనల్ని ప్రేమించే వాళ్ళు ఈ లోకంలో చాలా తక్కువ ఉంటారండి. మన అమ్మ నాన్న ఫ్యామిలీ తర్వాత మనకు కష్టం వచ్చినప్పుడు మన వెనక ఎవరు ఉండరండి. కనీసం డబ్బన్నా ఉంటే అది చూసైనా ఒక జనాలు అయితే వస్తారండి. నిజంగా ఇదైతే నేను గట్టిగా నమ్ముతాను, విశ్వసిస్తాను. అందుకే నా యూట్యూబ్ ఛానల్ చూసే వాళ్ళందరికీ ఒకటే చెప్తున్నాను, నేను మాత్రమే బాగుపడేది కాదు, అందరూ బాగుపడాలని చెప్తున్నాను. స్టార్ట్ చేయండి, మీకు ఏ టాలెంట్ ఉందో తెలియదు కదా, దాన్ని అయితే యూజ్ చేసుకోండి, టాలెంట్ని అయితే యూజ్ చేసుకోండి. ఇక్కడైతే మా అన్న వదిన వాళ్ళ పిల్లలు అనమాట. చూసారా సిస్టర్స్ లవ్ ఎంత బాగుందో. నిజంగా ఆడపిల్లలు గ్రేట్ అండి. ఎందుకో అందరూ అబ్బాయి అబ్బాయి అంటారు కానీ నా దృష్టిలో ఆడపిల్లలే గ్రేట్. నేనైతే ఎక్కువ అబ్బాయి కంటే అమ్మాయిలనే ఎక్కువ ఇష్టపడతాను. నాకు ఆడపిల్లలు అంటే చాలా ఇష్టం. ఆ దేవుడి దయ వల్ల ఆడపిల్లలు పుట్టాలని కోరుకుంటా ఉన్నా. ఆడపిల్ల అనేది దేవుడిచ్చిన వరం అండి. దాన్ని అయితే ఎవ్వరు కూడా మిస్ చేసుకోకండి. కొంతమంది ఆడపిల్ల అని తెలిస్తే చాలు మహాలంతా ఒక మాడిపోతాయి వాళ్ళ కానీ ఆడపిల్ల అంటే మన ఇంటి మహాలక్ష్మి అండి. నిజంగా నాకు ఆడపిల్లలు అంటే చాలా ఇష్టము. చూద్దాం, ఆ దేవుడి దయ వల్ల ఆడపిల్ల పుట్టాలని కోరుకుందాము. ఇదే అండి నా ఛానల్. నా ఛానల్ అయితే మీకు నచ్చింది అనుకుంటున్నాను. ఇవి జస్ట్ మాటలు మాత్రమే కాదు, నా అనుభవాలు ఎక్స్పీరియన్స్లు కూడా నేను చెప్తున్నాను. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. మనం ఇంకా అంతే, కొత్త కొత్త వీడియోలు అయితే చేయడానికి ట్రై చేస్తాను. ఫుడ్ వీడియో చేయాలని ట్రై చేస్తుంటాను.